Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము యెహోషువ గ్రంథము 1వ అధ్యాయము 5వ వచనము. నేను మోషేకు తోడై ఉండినట్లు నీకును తోడైయుందును. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు యెహోషువతో అంటున్నాడు, నేను మోషేకు తోడై ఉండినట్లు నీకును తోడైయుందును అని వాగ్దానం చేస్తున్నాడు. అవును, ఆయన మన పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు తోడుగా ఉన్నాడు. ఆ ప్రకారంగానే ఆయన వారికిచ్చిన వాగ్దానం చొప్పున మోషేకు తోడుగా ఉన్నాడు. అలాగే ఇప్పుడు కూడా ఆయన మనకు తోడుగా ఉంటాడు. అందును బట్టి ఆయనకు ఇమ్మానుయేలను పేరు వచ్చింది. అనగా దేవుడు మనకు తోడని అర్థము. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటాడు. కనుక మనము భయపడాల్సిన అవసరం లేదు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.